జిల్లాల పునర్వ్యవస్థీకరణపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోబోతోంది. కొత్తగా 2 జిల్లాలకే అవకాశం ఉందని మంత్రులు ప్రకటించారు. మార్కాపురం, మదనపల్లి కొత్త జిల్లాలపై పాజిటివ్ గా ఉన్నామని సబ్ కమిటీ చెప్తోంది. 7 నుంచి 8 కొత్త జిల్లాల ఏర్పాటు కోసం వినతులు వచ్చినప్పటికీ పరిమితుల నేపథ్యంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నట్లు ప్రభుత్వం చెప్తోంది.
నేను చెప్పినట్టుగా పరిపాలన సౌలభ్యం కోసం ఎంత మేము ఈ ప్రక్రియ చేస్తా ఉన్నాం తప్ప ఎక్కడ కూడా ఎవరి ఒత్తిడి లేవు, ఎవరి లేవు. అడగటానికి మాత్రం దాదాపుగా 7-8 అడిగారు. బట్ ఆఫీసర్ల స్ట్రెంత్ కానీ లేకపోతే మనం ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి మనకి ఇది ఉండవు కాబట్టి మనకి మరి చిన్న చిన్న జిల్లాలు కూడా అవ్వకూడదు కాబట్టి అన్నీ కూడా మేము జియోగ్రఫికల్గా, టోపోగ్రఫీగా, అన్ని పాపులేషన్ అన్నీ కూడా మేము చాలా డెప్త్గా ఆలోచన చేస్తూ ఉన్నాం. ఏమన్నా పెరిగితే కొన్ని 1-2 పెరగచ్చు, దానికంటే ఎక్కువ ఏమి పెరిగే విషయం లేదు. ముఖ్యంగా మేము చెప్పినటువంటి మార్కాపురం అవ్వచ్చు, మదనపల్లి అవ్వచ్చు, అవి ప్రపోజల్స్ మాకు కొంచెం పాజిటివ్ కనపడతా ఉన్నాయి. ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్ గురించి కూడా మేము చాలా డీప్గా దాదాపుగా 45 నిమిషాలు మాట్లాడినటువంటి పరిస్థితి. గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనలు ఇచ్చారు మాకు, ఒక సపరేట్గా ఆ ప్రాంతంలో ఒక అథారిటీ ఏర్పాటు చేయమని చెప్పేసి దాని మీద కూడా మేము చేసామంటే అన్ని నియోజకవర్గం మ్యాక్సిమంగా ఒకే డివిజన్లో ఉండే విధంగా కూడా మేము ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. అది ఆచరణకు సాధ్యం కానటువంటి పరిస్థితి ప్రస్తుతం. కాకపోతే మ్యాక్సిమం ఎన్ని చేయగలగాలో అని చేయగలుగుతాం.